మరి ఎందుకు ఈరోజు మంచి జరగటం లేదు ప్రపంచంలో అని మనం ఆలోచన చేస్తే ఇదే అంటున్నాడు ఇక్కడ, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చేసాయి. అడ్డం అడ్డం పెడితే ఏమంటే ఏమైనా వెళ్తాయండి? ఇప్పుడు మన ఇంట్లోకి రావాలంటే ఏం చేయాలి? డోర్ అడ్డంగా ఉంటుంది, డోర్ తీస్తేనే వస్తాం మనం, లేదంటే ఇంట్లోకి రావడానికి అవకాశం లేదు. అలాగే దేవుడు చెవులలోనికి మన మొరలు మన ప్రార్థనలు వెళ్ళాలి అని అంటే అడ్డముగా ఏమున్నాయంటే మన దోషములు అంటే పాపాలు అడ్డుగా ఉన్నాయటండి. అవి బయటికి తీస్తే, పక్కకి తొలగించితే, తుఫాను వచ్చినప్పుడు చూడండి అప్పుడప్పుడు చెట్లు రా పడిపోతాయి రోడ్డు మీద. అవి తొలగించినప్పుడే ఆ మార్గం గుండా మనం ఎదరికి వెళ్ళటానికి సరిపోద్ది, అంతే కదండి. లేదంటే వెళ్ళటానికి అవకాశం ఉండదు. అలాగే దేవుని చెవులలోనికి మన ప్రార్థనలు వెళ్ళాలంటే మన దోషాలు.